హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు నన్యా ఫ్యాషన్స్ నుంచి సమ్మర్ కలెక్షన్ అలాగే fancy party wear sari collection అయితే చూపిస్తున్నాను. అన్నీ కూడా ఆఫర్ ప్రైస్లోనే ఇస్తున్నారు. మీరు కావాలంటే సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చండి. ఆన్లైన్ ఫెసిలిటీ ఇస్తారు. ఎక్కడికైనా షిప్పింగ్ కూడా చేస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి అడిషనల్గా పే చేయాల్సి ఉంటుంది. అండ్ చాలా అంటే చాలా బెస్ట్ ప్రైజెస్లో ఉన్నాయి. వీడియో అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫర్దర్గా మీకు ఎట్లాంటి డౌట్స్ వచ్చినా కూడా ఒకసారి కాల్ అయితే చేసేసేయండి. ఇక లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ ఎలా ఉందో చూద్దాం పదండి. ఫస్ట్ చీర అండి, కాటన్స్తో అయితే స్టార్ట్ చేద్దాం. ఇదండి ఇప్పుడు
ఇది ఖాదీ కాటన్ అండి.
ఓకే,
ఖాదీ కాటన్ పైనే మనకి ఇలా పోచంపల్లిలో
డిజైన్ అంటే టెంపుల్ బార్డర్ వచ్చేస్తుంది. మిడిల్లో కూడా చిన్నగా ఒక ప్లస్ బూటా మాదిరిగా ప్రింటెడ్ అండి. మొత్తం కూడా ప్రింటెడ్ కాటనే. ఇక్కడ చూడండి పళ్ళు, ఇది ఈ చిన్నగా టెజల్స్ కూడా ఇచ్చారు. ఇది బ్లౌజ్ వైట్లో తీసుకున్నారు. వైట్ పైన మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుంది. నెక్స్ట్ ఇందులో ఇలా అండి, సమ్మర్లో బెస్ట్ కలెక్షన్ అండి. అంటే చాలా సాఫ్ట్గా ఉంది. కావాలంటే స్టార్చ్ పెట్టేసుకోవచ్చు. ఆల్రెడీ అయితే ఇప్పుడు లైట్ స్టార్చ్ కూడా ఉంది. కాస్ట్ ఎట్లా అండి ఇప్పుడు?
550 రూపీస్ అండి.
జస్ట్ 550 రూపీస్ మాత్రమే. ఇందులో ఇవి కలర్స్. నెక్స్ట్ వెరైటీ లెనిన్ కాటన్స్లో అండి. అసలు ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. సో ఇదంతా కూడా మనకి ఫ్లవర్ డిజైన్. ఇది పెయింటెడ్ అండి, హ్యాండ్ పెయింటెడ్ అని ఇప్పుడు చాలా ట్రెండ్ కదా, అలా వచ్చింది. చీరంతా కూడా మనకి సెల్ఫ్లోనే వచ్చేస్తుంది, వితౌట్ బార్డర్ అట్లాగా. ఇక బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అనుకుంటా, ప్లెయిన్. సో చీరంతా వచ్చేస్తాయి ఈ ఫ్లవర్స్. ఇందులో కూడా చాలా మంచి కలర్స్ అయితే ఉన్నాయి. ఇందులో సెల్ఫ్ కలర్ ఇచ్చారు కదా బ్లౌజ్, కావాలంటే ఏదైనా కాంట్రాస్ట్ కూడా మనం ట్రై చేయొచ్చు. ఇలా కలర్స్ చాలా ఉన్నాయి చూడండి. అసలు ప్రైస్ చెప్తే మీరు నమ్మరు, చాలా తక్కువ ప్రైస్లో వస్తాయండి ఇవైతే. మంచి డార్క్ కలర్స్ ఉన్నాయి, దాంతోపాటు ఇట్లా లైట్ కలర్స్ కూడా వచ్చేసాయి ఇందులో. అఫీషియల్ పర్పస్ యూజ్ చేసుకోవాలి అనుకుంటే చాలా బాగుంటాయి. Cost just 580 rupees only.
5.
Shipping charges మాత్రం అడిషనల్గా పే చేయాల్సి ఉంటుంది. 580 రూపీస్. సో మంచి రాయల్ బ్లూ కలర్లో అండి, ఖాదీ కాటన్లో వచ్చినటువంటి వెరైటీ. దీనిపైన మనకి ఇదంతా కూడా ప్యాచ్ వర్క్ తీసేసుకున్నారు. ఇవి ప్రింట్స్ కావు, మొత్తం కూడా ప్యాచ్ వర్క్. మనకి బార్డర్లో కూడా అట్లాగే ఒక ట్రయాంగిల్ షేప్లో ప్యాచ్ వర్క్ అనేది ఇచ్చారు. ఇదంతా కూడా పళ్ళు పార్ట్. ఓవరాల్గా చీర అంతా కూడా ఇట్లా మధ్య మధ్యలో ఆ ఫ్లవర్ డిజైన్ ప్యాచ్ వర్క్తో వచ్చేస్తుందండి. చాలా బాగుంది. దీంట్లో ఇంకా మంచి కలర్స్ కూడా ఉన్నాయి. రాయల్ బ్లూ ఆల్రెడీ చూసాం కదా, ఇందులో మంచి బ్లాక్ కలర్ ఇచ్చారు.
అసలు ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా సాఫ్ట్గా ఉంది. మనకి చాలా తక్కువ ప్రైస్లో వస్తుందండి. అంటే ప్యాచ్ వర్క్ వచ్చేసి కూడా ఇంత తక్కువ ప్రైజా అనుకుంటారు, అలాంటి ప్రైస్ జస్ట్ 1250 రూపీస్ మాత్రమే. 1250 రూపీస్లో ఈ చీరలు అయితే మీరు తీసేసుకోవచ్చు. ఇందులో 3 కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. నెక్స్ట్ వన్ చూసేసేయండి. ఇది సింగిల్ పీస్ అండి. బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో అయితే ఇచ్చారు. ప్యూర్ మల్ కాటన్లో ప్రీమియం క్వాలిటీ అయితే ఉంటుంది. మనకి ప్రింట్స్ ఇవన్నీ చూస్తే కూడా మనకి వర్లీ ప్రింట్స్ అనేవి హైలైట్ చేశారు. చీరలో అంతా ఈ విధంగా వస్తుంది. ఇది పళ్ళు అనమాట. విత్ బ్లౌజ్తోనే వస్తాయండి. బ్లౌజ్ అయితే ఈ విధంగా అయితే తీసుకున్నారు. సింగిల్ కలర్ సింగిల్ డిజైన్ 1250 రూపీస్లో వచ్చేస్తుంది. ఇవే కాకుండా ఇంకా సమ్మర్ స్పెషల్ కలెక్షన్స్ చాలా వచ్చాయండి వీళ్ళ దగ్గర. కొన్ని డిజైన్స్ అయితే చూపిస్తాను. మనకి ఇప్పుడు మహేశ్వరి చీరలు అయితే చాలా ట్రెండ్. మహేశ్వరి కాటన్లో వచ్చినటువంటి చీరలు మంచి ప్రింట్స్ ఉన్నాయి. ఇట్లా చూడండి, ఇది ఇలా ఉంటుంది చీర అంతా కూడా. కొన్ని డిజైన్స్ ఉన్నాయి. ఆ డిజైన్స్ ఒకసారి ఇట్లా చూస్తూ ఉండి మీకు ఏదైతే నచ్చుతుందో అది మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఆఫీస్ వేర్కి కావాలంటే చాలా బాగుంటాయి. ఈ చీర చూడండి ఎంత బాగుందో, ఇండిగో బ్లూలో వచ్చింది. పళ్ళు పాటిది. చీర అంతా ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ ఇటువైపు ఉంది చూసారా, చీర అంతా కూడా ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో అండి, 850 రేంజ్లోనే వచ్చేస్తాయి ఈ చీరలన్నీ కూడా. చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ఏంటంటే వీటికి స్టార్చ్ కూడా అవసరం లేదు, జస్ట్ నార్మల్ వాష్ చేసేసుకొని వేర్ చేయొచ్చు. డిజైన్స్ చాలా ఉన్నాయండి. బ్లాక్ కూడా ఎట్లా చూడండి, 850 రూపీస్లోనే ఈ శారీస్ అయితే మీరు తీసుకోవచ్చు. అండ్ ఆన్లైన్లో తీసుకోవచ్చు అండి. మీకు నంబర్ డీటెయిల్స్ అవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఇట్లా చూడండి, ఇవి ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి. సో ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ వెరైటీ అండి, ఫ్యాన్సీలో అయితే ఉంది. మనకి బనారస్లోనే సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట. ఫ్యాన్సీ బనారస్ అని చెప్పొచ్చు. మిడిల్ అంతా కూడా ఇట్లా స్మాల్ చెక్స్ ఇచ్చారు. డిజిటల్ ప్రింట్లో ఫిగర్ డిజైన్ తీసుకున్నారండి. కలంకారీ థీమ్ అనమాట. బ్లాక్ కలర్కి మనకి బార్డర్ చూసుకుంటే లైట్ గ్రీన్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. ఇది పళ్ళు. ఇంకా బ్లౌజ్ కూడా ఈ విధంగా కాంట్రాస్ట్లోనే ఇచ్చేస్తారు. ఇందులో చీరలు ఏంటంటే బ్లాక్ కలర్ అనేది కామన్గా వస్తుంది. ఇది చూడండి, మనకి ఆ బార్డర్ అనేది మారుతుంది అనమాట. బార్డర్ కలర్లో డిఫరెంట్గా కలర్ అయితే చేంజ్ చేస్తారు. ఇవి కూడా చాలా తక్కువ ప్రైస్కి వస్తాయండి. చిన్న చిన్న పార్టీస్కి కట్టుకొని వెళ్ళిపోవచ్చు. చాలా లైట్ వెయిట్ కూడా ఉంటాయి. జస్ట్ 950 రూపీస్లో అయితే వచ్చేస్తాయి. ఇందులో ఇవన్నీ కూడా కలర్స్. నెక్స్ట్ వన్ అండి, మోడల్ సిల్క్లో వచ్చినటువంటి చీర. ఇప్పుడైతే మార్కెట్లో ఎక్కడ చూసినా కూడా ఈ క్లాత్ చాలా ట్రెండ్. ఇందులో మనకి బడ్జెట్ రేంజ్లో వచ్చాయి. చీర అంతా కూడా ప్లెయిన్ ఉంటుంది, ప్లెయిన్ కాన్సెప్ట్. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా అయితే ఇచ్చేస్తారు. అజ్రక్ ప్రింట్స్ అంటాం కదా, ఆ డిజైన్స్ అయితే తీసుకున్నారు.
పళ్ళు కూడా ఈ విధంగా అయితే ఇచ్చారు. బ్లౌజ్ చూస్తే ఇది చూడండి, ఇది బ్లౌజ్. ఈ బ్లౌజ్ ఇట్లాగా చాలా వాటికి కూడా మ్యాచ్ అయితే అయిపోతుందండి. ఇంకా చీర అంతా కూడా ప్లెయిన్ కాన్సెప్ట్. అసలు ఫ్యాబ్రిక్ చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, ఫాలింగ్ మెటీరియల్. ప్రతిదీ కూడా ప్లెయిన్ వచ్చేసి పళ్ళు బ్లౌజ్ అనేవి అజ్రక్ ప్రింట్లో అయితే వచ్చేస్తాయి. ఇలా చూడండి, ఇందులో మరో కలర్ మంచి గ్రీన్, ఆ తర్వాత బ్లాక్ కలర్లో, నెక్స్ట్ వచ్చేసి మెరూన్ కలర్ అండి. ఇలా చూడండి, ఇది మెరూన్ కలర్లో అయితే వచ్చింది. తర్వాత వైన్ కలర్లో అయితే వచ్చింది. ఇది చూడండి వైన్ కలర్. ఇవన్నీ కూడా కలర్స్ ఇందులో 850 రూపీస్. నెక్స్ట్ అండి కంచి బాందిని శారీస్, చాలా ట్రెండింగ్లో ఉన్నటువంటి చీరలు, చాలామందికి నచ్చే చీరలు కూడా. అండ్ ఈ కలర్ చూడండి, మంచి గ్రీన్ కలర్. దీనికి నేవీ బ్లూ కలర్లో బార్డర్స్ ఇచ్చారు. కంచి బాందిని శారీస్ అండి. బార్డర్ కూడా చాలా గ్రాండ్గా అయితే ఉంది. ఇలా చూడండి, చీర అంతా కూడా ఈ విధంగానే వచ్చేస్తుంది. పళ్ళు అయితే ఫుల్ బ్రొకేడ్ అయితే ఇచ్చారు. ఇది పళ్ళు చాలా గ్రాండ్గా ఉంటుంది. అలాగే దీంట్లో బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇస్తారు. రన్నింగ్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఇందులో చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. ఇది కూడా ఇప్పుడైతే మనకి మంచి బెస్ట్ ప్రైస్లో అయితే వచ్చేస్తుంది. జస్ట్ 1200 రూపీస్ మాత్రమే. కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూస్తూ ఉండండి. మీకు ఏది నచ్చుతుందో అది స్క్రీన్ షాట్ పెట్టేసి ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇందులో ఉన్నటువంటి కలర్స్. 1200 రూపీస్. మీకు షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా పే చేయాల్సి వస్తుంది. ఇది చూడండి, ఇవన్నీ కూడా దీంట్లోనే ఇంకా కొన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి. అసలు క్వాలిటీ అయితే ప్రీమియం ఉంటుందండి, రెప్లికాస్ అస్సలు ఉండవు, ప్రీమియం క్వాలిటీ అయితే ఉంటుంది. ఇవి చూడండి, చాలా ఉంది ఇందులో, ఫుల్ క్వాంటిటీ అయితే ఉంది. ఈ ఆరెంజ్ అయితే ఇప్పుడు చాలా ట్రెండ్ అండ్ సింగిలే ఉంది. కావాల్సిన వాళ్ళైతే కొంచెం తొందరగా ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. 1200 రూపీస్లో. సో లైట్ వెయిట్ జార్జెట్ చీరలు అండి. ఈ విధంగా మనకి గ్యాప్ బార్డర్ ఇచ్చేసి pink and green colour combination. Fabric చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇదంతా కూడా మనకి బూటా స్టైల్లో ఇచ్చేస్తారు. బ్లౌజ్ చూసుకుంటే బెనారస్ చిన్న డాలర్ బూటాతో అయితే ఇచ్చారు. ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. బార్డర్ ఏ కలర్లో వస్తుందో బ్లౌజ్ కూడా అదే కలర్లో అయితే ఇస్తారు. ప్యూర్ జార్జెట్ అండి. 1050 రేంజ్లో అయితే వచ్చేస్తాయి. బార్డర్స్ ఇట్లా కొంచెం డిఫరెంట్గా డిజైన్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. ప్రతి దానికి కూడా బార్డర్ కలర్లో బ్లౌజ్ అయితే ఉంటుంది. 1050 రూపీస్. సో ఇందులోనే మనకి ఇంకొక డిజైన్ కూడా ఉంది. చెక్స్ ప్యాటర్న్ ఇచ్చేసారు. ఈ విధంగా చీర అంతా కూడా చెక్స్ ఇస్తారు. సెల్ఫ్లో అయితే వచ్చిందండి ఇది. ఇది కూడా మనకి సేమ్ ప్రైస్లోనే వచ్చేస్తుంది.
బ్లౌజ్ కాంట్రాస్ట్లో ఉంటుంది. 1050. నెక్స్ట్ ప్యాటర్న్ అండి, లైట్ వెయిట్ జార్జెట్ శారీస్. ఫ్యాన్సీగా ఈజీగా కట్టుకోవడానికి అయితే చాలా బాగుంటాయి. పిస్తా గ్రీన్ కలర్లో చీర అంతా కూడా వచ్చేస్తుంది. ఇక్కడ మనకి బార్డర్ అంటూ ఏమి ఉండదు, క్రోషియా లేస్ అయితే ఇచ్చేస్తారు. మిడిల్ పార్ట్లో అంతా కూడా జరీ లైన్స్ ఉంటాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా అయితే కాంట్రాస్ట్లో లైట్ పింక్ తీసేసుకుని బూటాస్ అయితే ఇచ్చారు. ఇందులో 2 కలర్స్ ఉన్నాయండి. ఇవి 2 కలర్స్ 1350 రేంజ్లో అయితే వచ్చేస్తాయి. ఇంకొకటి ఏంటంటే మనకి చినాన్ క్రేప్ మెటీరియల్ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది. దట్టు చిన్న బార్డర్స్, చీరంతా వీవింగ్ లైన్ ఉంటుంది, దాంట్లో సీక్వెన్స్ కూడా ఇస్తారు. చీర అంతా కూడా ఈ విధంగా అయితే ఉంటుందండి. మధ్యలో మీరు చూస్తే ఇక్కడ సీక్వెన్స్ లైన్ అనేది వీవింగ్లో ఇచ్చారు. షార్ట్ పళ్ళు తీసుకున్నారు, రెండు వైపులా కూడా చిన్న బార్డర్, కట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి. బ్లౌజ్ వచ్చేసి బనారసి వీవింగ్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. సెల్ఫ్లోనే అండి, కాకపోతే బూటాస్ అయితే వచ్చేస్తాయి. ఇవి కూడా సేమ్ ప్రైస్ 1350 రూపీస్లో వచ్చేస్తాయి. దీంట్లో ఇవన్నీ కూడా కలర్స్, ఇవి కలర్స్. దీంట్లోనే ఇంకా ఫ్యాన్సీ వెరైటీస్ ఉన్నాయండి. ఇది చూడండి, light blue colour, soft georgette మెటీరియలే, డిఫరెంట్ డిజైన్ అయితే తీసుకున్నారు. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇదంతా కూడా డాలర్ బూట ఇది చూసుకుంటే. ఇందులో స్పెషల్ ఏంటంటే మనకి కింద వైపున కట్ వర్క్లో బార్డర్ ఇచ్చారు కదా, అది చాలా స్పెషల్గా బార్డర్ అయితే ఇచ్చారు. ఇలా చూడండి, చీరంతా కూడా ఈ విధంగానే వచ్చేస్తుంది. ఇందులో కూడా బ్లౌజ్ చూసుకుంటే మనకి కాంట్రాస్ట్ ఇస్తారు, చిన్నగా వీవింగ్ బూటాస్తో. ఇవి కూడా సేమ్ ప్రైస్లోనే వచ్చేస్తాయండి. ఇందులో 2 కలర్స్ అయితే ఉన్నాయి, ఒకటి లైట్ బ్లూ, ఒకటి వచ్చేసి పిస్తా గ్రీన్. ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది, 1350 రూపీస్. అండ్ ఇంకొక సింగిల్ డిజైనర్ పీస్ కూడా ఉంది. ఇది చూడండి, పార్టీ వేర్కి అట్లాగా చాలా బాగుంటుందండి, చిన్న చిన్న పార్టీస్కి అట్లా. బేబీ పింక్ కలర్, మనకి బార్డర్ అంతా చూసుకుంటే ప్యాచ్ వర్క్లో ఇచ్చారు. ఇలా ఇట్లా స్ట్రైట్గా మనకి సిల్వర్ జరీ లైన్స్ అయితే ఇచ్చారండి. బార్డర్ కూడా మనకి ఫ్యూజన్ కాన్సెప్ట్ అంటాం కదా, ఆ విధంగా అయితే ఇచ్చారు. దీంట్లో కూడా బ్లౌజ్ ఇలా బనారస్ వీవింగ్ ఇట్లా ఇచ్చారు. ఇది బ్లౌజ్, ఇది కూడా మనకి 1350 రూపీస్లోనే వస్తుంది. జార్జెట్లోనే అండి, లైట్ వెయిట్ పీచ్ కలర్. ఇది కూడా సేమ్ ప్రైస్, కేటలాగ్ పీసెస్ అండి, అందుకని సింగిల్ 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 డిజైన్ లాగా ఉన్నాయి. కట్ వర్క్లో ఈ విధంగా సెల్ఫ్లోనే బార్డర్ అయితే వచ్చేస్తుంది. కట్టుకున్నా కూడా మనకి ట్రెండీ లుక్తో స్టైలిష్గా ఉంటుంది. దీనికి బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారు. సేమ్ జార్జెట్ మెటీరియల్ తీసుకున్నారు, డిజిటల్ ప్రింట్స్ ఇస్తూ సీక్వెన్స్ ఇచ్చారు. ఇదైతే దీంట్లో వచ్చినటువంటి బ్లౌజ్. సేమ్ అండి, మనకి 1350 రేంజ్లో అయితే వచ్చేస్తుంది. జార్జెట్లో ఇంకొక అంటే కొంచెం కొత్తగా ఇంకొక వెరైటీ కూడా ఉంది డిజిటల్ ప్రింట్లో. చీర అంతా కూడా ఈ విధంగా డిజిటల్ ప్రింట్లో వస్తుంది. ఇది పళ్ళు పార్ట్ అండి.
చీరలో చూసుకుంటే ఇలా వస్తుంది. వీవింగ్ లైన్స్తో పాటు ఇట్లా డిజిటల్ ప్రింట్స్ కూడా ఉంటాయి. ఇది కూడా మనకి సేమ్ ప్రైస్ అండి, 1350 రూపీస్. దీంట్లో కూడా బ్లౌజ్ అయితే ఈ విధంగా ఇచ్చారు. ఇది బ్లౌజ్. సో లైట్ వెయిట్లో మూంగా టిష్యూ శారీస్ అండి. అసలు డిజైన్స్ చూసారా, కొత్తగా క్రియేట్ చేశారు. యానిమల్ థీమ్ అట్లాగా జంగిల్ థీమ్ అయితే తీసేసుకున్నారు. రెండు వైపులా కూడా ఇక్కత్ ప్యాటర్న్ బార్డర్స్ అయితే వచ్చేసాయి. చాలా అంటే చాలా లైట్ వెయిట్లో ఉంటుంది. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో ఇచ్చారు. ఇది చూడండి, పెద్ద పన్నాతో చాలా బాగా ఇచ్చారండి. ఇందులో కలర్స్ చాలానే ఉన్నాయి, ఒకసారి కలర్స్ అయితే చూద్దాం. చాలా లైట్ వెయిట్లో అయితే వచ్చేస్తుందండి. ఆఫీస్ వేర్కి అట్లా కావాలన్నా కూడా చాలా బాగుంటాయి. ఇంకెవరికైనా పెట్టుబడులకి ఇవ్వాలన్నా కూడా బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తాయి ఇవి. మార్కెట్ కంటే చాలా బెస్ట్ ప్రైస్ అండి. ఇవి 1150 రూపీస్లో వచ్చేస్తాయి. ఇందులో ఈ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో కతాన్, బనారస్ కతాన్ శారీస్ అండి. మంచి ప్రీమియం క్వాలిటీతో ఉన్నటువంటి చీరలు సెల్ఫ్లో వస్తాయి. మనకి ప్యూర్లో తీసుకుంటే ఇవి మనకి 15,000 to 20,000 రేంజ్లో అయితే ఉంటాయి. మనకి బడ్జెట్లో వచ్చేసాయి. చీర అంతా కూడా క్రీపర్ డిజైన్ అయితే ఉంది. అండ్ ఇప్పుడు రెప్లికాస్ చాలా వస్తున్నాయి, ఆ క్వాలిటీ అయితే కాదు ఈ చీర. బ్లౌజ్ కూడా ప్లెయిన్ తీసేసుకొని బార్డర్ అయితే ఇచ్చారు. దీంట్లో కలర్స్ చాలానే ఉన్నాయండి. అండ్ ప్రైస్ వచ్చేసి 2900 రూపీస్. ఈ కలర్ ఎంత బాగుందో చూసారా, రెండు వైపులా కూడా ఈక్వల్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. ఇది మంచి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్, దాంతోపాటు లైట్ గ్రీన్ అండి, కల్నేత షేడ్లో అయితే వచ్చేసింది. 2900 రూపీస్. వీటిల్లోనే ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇలా చూడండి, రాయల్ బ్లూ ఎంత బాగుందో. ఆల్ ఓవర్ కాబట్టి చాలా గ్రాండ్గా కనపడతాయి. దీనికి మనకి నచ్చితే ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా మ్యాచ్ చేసేసుకోవచ్చు. ఇవి డిజైన్స్ ఉంటాయి, కలర్స్ కూడా ఉంటాయి. సో ఇంకొక ప్యాటర్న్ అండి. మనకి ఏంటంటే దీంట్లో ఎడ్జ్ బార్డర్ అనేది కాంట్రాస్ట్ ఇచ్చారు, దానివల్ల ఇంకా గ్రాండ్గా అయితే కనపడుతుంది. సో ఆల్ ఓవర్ అంతా కూడా ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది. మంచి మెరూన్ కలర్ అండి, డార్క్ మెరూన్ కలర్ ప్యాటర్న్. ఇలా పళ్ళు అయితే ఇట్లా తీసుకున్నారు. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ ఉంటుంది. చీర ఎడ్జ్ వరకే ఉంటుంది చూడండి, మీరు చూస్తే ఎడ్జ్ వరకు కూడా. అంటే కట్ చెంగులో ఎక్కువ ప్లెయిన్ పార్ట్ ఇవ్వడం అనేది ఏం లేదు, చాలా బాగుంటుంది. ఇందులో కలర్స్ అయితే అసలు ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. ఇట్లా చూడండి, పర్పుల్ కానీ, మంచి రెడ్ కలర్ కాంబినేషన్ కానీ, వైలెట్ కలర్ కాంబినేషన్ కానీ ఇలా అండి. ఇవి కూడా మనకి సేమ్ ప్రైస్లో అయితే వచ్చేస్తాయి, 2900 రూపీస్. నిజంగా, ఎందుకంటే వీటిలో కాంట్రాస్ట్ ఏదైనా వర్క్ బ్లౌజ్ మ్యాచ్ చేసుకుంటే అయితే ఇంకా లుక్ వేరే విధంగా ఉంటుంది. ఏదైనా కూడా మంచి ప్రీమియం క్వాలిటీ అయితే 100% ఉంటుందండి. ఇప్పుడు మార్కెట్లో ట్రెండింగ్లో ఉన్నటువంటి కలెక్షన్ అండి, పైతనీ శారీస్, బనారస్ పైతనీ అండి. మొత్తం కూడా మిడిల్ పార్ట్లో మీనాకారి వీవింగ్తో అయితే ఇచ్చారు. రెండు వైపులా కూడా మునియా వీవింగ్ బార్డర్స్ అయితే ఉంటాయి. రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్. పళ్ళు చూసారా, టోటల్ పైతనీ డిజైన్ అయితే ఇచ్చారండి. ఇది బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ వీవింగ్ బూటాస్తో అయితే ఉంటుంది. ఇలా ఎడ్జ్ బార్డర్ కూడా ఉంటుంది. దీంట్లో మనకి ప్రెసెంట్ అయితే 2 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఇవి కూడా మనకి మంచి ఆఫర్లో అయితే ఇస్తున్నారు.
యాక్చువల్గా అయితే 2800కి సేల్ చేసినటువంటి శారీస్ ఇప్పుడు మాత్రం 1650 రూపీస్లో వచ్చేస్తున్నాయండి. ఎందుకంటే జస్ట్ 2 కలర్స్ మాత్రమే ఉన్నాయి ఇందులో. 1650 రూపీస్. వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.